నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జాతర ముస్తాబుకు రథశాల నుండి వెలుపలికి శ్రీ నీలకంఠుని మహారథోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో అంగరంగ వైభవోపేతంగా నెల రోజుల పాటు నిర్వహించే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతరను పురస్కరించుకుని గురువారం శ్రీ నీలకంఠేశ్వర దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్త మాచాని నాగరాజు నీల మురళీధర్ ఆధ్వర్యంలో కుర్ని కుల బాంధవుల ఫౌండేషన్ ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్ తదితరులు పాల్గొని ఆలయ అర్చకులచే ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించిన అనంతరం ముస్తాబుకు రథశాల నుండి ఆ శ్రీ నీలకంఠుడి మహారథోత్సవంను వెలుపలికి లాగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎప్పటికెప్పుడు మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రాష్ట్ర నలుమూల నుండి పెద్ద ఎత్తున స్వామివారి భక్తులు పాల్గొని ఆశీస్సులు పొందాలని కోరారు.
ಅನಿಲ್ ಇಲ್ಲ ಬಾರದ ಇಲ್ಲಿ ಅನಿಲ್ ಈಚೆ. పని సాగదు.
వెంకటేశ్వర స్వామి దేవస్థానము ఎమ్మిగనూరు. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఈ నెల జనవరి పదహైదో తారీఖున మహారథోత్సవం జరుగును. దానికి గాను ఆనవాయితీ ప్రకారంగా పురాతన సాంప్రదాయ ప్రకారంగా ఈరోజు మహారథాన్ని బయట పెట్టడం మొదలై పెట్టడం జరిగినది. ఇందులో ఈరోజు ఈ బయట పెట్టడానికి ఇప్పటి నుంచి అలంకరణ, దీనికి ముస్తాబులు, వీటికన్నిటికీ ఎవరి వారు వారి విధంగా తోస్తూ అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఆనవాయితీ ప్రకారంగా చేస్తున్నారు. దీనికి దీంట్లో ఈ ఈ ప్రతి గత సంవత్సరం ధర్మకర్త మన నీలకంఠప్ప నాగరాజు గారు, వంశపారంపర్య ధర్మకర్త నీలకంఠప్ప నాగరాజు నీల మురళీధర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు రథాన్ని బయట పెట్టడం జరిగినది. దీంట్లో పై మేటి, కింది మేటి, ముత్తైదు కొడుకులు, మరి కుర్ని కులస్తులు, మరి ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగినది. ఆ తర్వాత ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పదమూడో తారీఖు కళ్యాణము, ఆ తర్వాత ప్రభాళి మహోత్సవము, ఆ తర్వాత పదహైదో తారీఖున మహారథోత్సవము, ఆ తర్వాత వ్యాహోళి మహోత్సవము, తర్వాత తీర్థావళి వసంతోత్సవంతో ఐదు రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి మరి ఇక్కడే కాకుండా జిల్లాల నుండి కాకుండా రాష్ట్రాల నుండి, మరి విదేశాల నుండి కూడా, దేశ నలుమూలల నుండి కూడా అందరు వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా సంక్రాంతి తర్వాత పదహైదో తారీఖున పడినది. మరి అందరూ చాలా విధంగా పాల్గొని అందరూ దీంట్లో ఈ ఎందుకంటే ఈ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా హాలిడేస్ ఉన్నాయి. పాత సాంప్రదాయ ప్రకారంగా కీర్తిశేషులు మాచాని నీలకంఠప్ప నాగరాజు గారు, మా అన్నగారు, అతని ఆధ్వర్యంలో ఏ విధంగా మేము నేర్చుకున్నామో అదే విధంగా ఈరోజు కూడా మేము ఈ కార్యక్రమం జరుగుతున్నాము. ఇప్పుడు ఇక్కడ వంశపారంపర్య ధర్మకర్తలైన మాచాని నీల మురళీధరు, తర్వాత మాచాని, నా పేరు శివశంకరు, మాచాని జగదీష్, శ్రీకాంత్, పవన్, హనుమేశప్ప, శివకేశవ, హరిశేఖరు మొదలగు మేమంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మిగతా కుటుంబ సభ్యులు కూడా అందరూ ఏది ఎక్కడ తా తావు లేకుండా.